నువ్వు ఆగే. ఓకేనా? రైట్. మేము ఇస్తాం, మీరే పట్టుకుంటే ఎట్లా? రైట్ రైట్. బాబు వీడియో ఇక ఈయన వీడియో తీస్తాను, నువ్వు వద్దు. నేడు మన విద్యానగర్ చౌరస్తా సూర్యాపేటలో అత్యంత వైభవంగా ఈ యొక్క వినాయక చవితి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా మన గ్రీన్ క్లబ్ సూర్యాపేట ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క బంకమట్టి వినాయక విగ్రహాలను దాదాపు ఒక 300 విగ్రహాలను ఈరోజు ఈ విద్యానగర్ చౌరస్తాలో పంచడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన గ్రీన్ క్లబ్ అధ్యక్షులు మన ముప్పారపు నరేంద్ర గారు, అదేవిధంగా సెక్రటరీ తోటా కిరణ్ గారు, మరియు గ్రీన్ క్లబ్ పెద్దలు ముప్పారపు నాగేశ్వరరావు గారు, తల్లారి రామచంద్ర గారు, బెజగం ఫణి గారు, అదేవిధంగా గురుగంట్ల విద్యాసాగర్ గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా భాగం పంచుకోవడం, పాలు పంచుకోవడం, దాదాపు ఒక గంట సేపటి నుండి ఈ యొక్క విగ్రహాలని మనకి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి వారి చేతుల మీద ఇవ్వటం జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సూర్యాపేట వాసులు అందరూ కోరుతున్నారు. ఈసారి ఎందుకో తెలియదు కానీ ఈ యొక్క విగ్రహాలను పంచటంలో కానీ తయారు చేయటంలో కానీ చాలా స్కేర్సిటీ ఏర్పడ్డది. మా ఫ్యూచర్లో ఈ విధంగా ఉండకుండా ముందు నుంచే గ్రీన్ క్లబ్ ట్రస్ట్ మేము అందరం దీని గురించి ప్రత్యేక పర్యవేక్షణ చేసి ఈ యొక్క కొరతని లేకుండా చూస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన అధ్యక్షులు ముప్పారపు నరేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
మరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా మరి జల కాలుష్యం కాకుండా, వాతావరణ కాలుష్యం లేకుండా బంకమట్టితోని వినాయక విగ్రహాలు పూజించాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల స్థానంలో బంకమట్టి విగ్రహాలను ఉపయోగించి మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలని గత 15 సంవత్సరాలుగా సూర్యాపేటలో చేస్తున్న కృషికి ప్రస్తుతం వస్తున్న ఆదరణ చూస్తుంటే మరి అందరూ కూడా మట్టి విగ్రహాల వైపు ఆకర్షితులవుతున్నట్టుగా అనిపిస్తుంది, ప్రజల చైతన్యంతో అనిపిస్తుంది. మరి గండూరి కృపాకర్ గారు ట్రస్ట్ పిఆర్ఓగా ఉంటూ మరి ఈ విద్యానగర్ చౌరస్తాలో ఈరోజు విగ్రహాల పంపిణీ ఏర్పాటు చేయడం, అధిక సంఖ్యలో మరి ప్రజలు ఇచ్చేసి విగ్రహాలను అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మరి పర్యావరణ పరిరక్షణ కోసం పిఓపి విగ్రహాల స్థానంలో బంకమట్టి విగ్రహాలను ఉపయోగించాల్సిందిగా కోరుతున్నాను.
అదే
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా విద్యానగర్ చౌరస్తాలో గ్రీన్ క్లబ్ ట్రస్ట్ పిఆర్ఓ గారు గండూరి కృపాకర్ గారి ఆధ్వర్యంలో ఇలా బంకమట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేయటం ఎంతో ఆనందకరం. దాదాపు 300 విగ్రహాలు 300 ఫ్యామిలీస్కి పంపిణీ చేయడం జరిగింది. వారి ఆశీస్సులు ఎప్పుడు కృపాకర్ గారికి, మన గ్రీన్ క్లబ్ ట్రస్ట్కి ఉండాలని కోరుకుంటున్నాము. ప్రజలందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వీడి బంకమట్టి వినాయకుల్ని పూజిస్తే మన పర్యావరణం ఎంతో ఆనందంగా ఉంటుంది. సో గత కొద్ది కాలంగా చూస్తున్నాము, వర్షాలు, ఫ్లడ్స్తో ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మనం ప్రకృతికి విరుద్ధంగా, వ్యతిరేకంగా ఏం చేయలేము. దయచేసి అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రకృతి పర్యావరణ హితమైన, ప్రకృతి పరమైన బంకమట్టి గణేష విగ్రహాలను పూజించాలని కోరుకుంటున్నాం.
సూర్యాపేట ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు సూర్యాపేట గ్రీన్ క్లబ్ పిఆర్ఓగా గండూరి కృపాకర్ గారు పర్యావరణంలో భాగంగా మట్టి వినాయకులను అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ.
పోకుండా ఉండడానికి కానీ ఉపయోగపడుతుంది. ఈరోజు వచ్చిన చోటనే వర్షాలు 40 సెంటీమీటర్లు, కొన్ని చోట్ల అసలు వర్షాలు రాకపోవడానికి కారణం ఏంటంటే ప్రకృతిని విచ్ఛిన్నం చేయడమే. అందుకని ప్రకృతిని విచ్ఛిన్నం చేయడంలో భాగంలో వినాయక చవితిలో చెరువులలో మొత్తం పిఓపి విగ్రహాలు వేయడం వల్ల కలుషితం అయిపోతుంది. అవి కరగవు, 100 సంవత్సరాలు ఉన్నా కూడా నీటిలో కరగవు. కాబట్టి వాటిని తొలగించి వెనకట ఉపయోగించినటువంటి మట్టి విగ్రహాలను ఉపయోగించినట్లయితే అది చెరువు నీళ్ళల్లో కలుస్తుంది, తిరిగి అది పంట పొలాలకు ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మా విద్యానగర్ పక్షాన గ్రీన్ క్లబ్ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
అంటే పూర్తిగా పర్యావరణ పరిరక్షణలో సరిగా పాటించకపోవడం వల్ల ఇంత జరుగుతుంది. అది మన దగ్గర అంతే ఉంది, వేరే దేశాల్లో కూడా అంతే ఉంది. టోటల్గా ఈ పిఓపిని మొత్తం పూర్తిగా నిషేధించి ఎవరైనా చిన్నదైనా పెద్దదైనా తప్పకుండా మట్టి విగ్రహాన్నే పెట్టుకొని పూజించి అట్లా చేయడం వల్ల ఇటు పూజకు మనకు భక్తి ఉంటుంది, ప్లస్ అటు పర్యావరణకు బాగా పనికొస్తుంది. కాబట్టి అందరూ కూడా ఎక్కువ 99% అందరూ 100% మట్టి విగ్రహాలనే ఉపయోగించాలని కోరుకుంటూ.
సూర్యాపేట పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ప్రజా సమతౌల్యాన్ని, పర్యావరణ సమతౌల్యాన్ని కాపాడటం కోసం మట్టి విగ్రహాలను పంపిణీ చేయటం అనేది శుభ పరిణామం. ఇది పర్యావరణ సమతుల్యాన్ని కాపాడి వర్షాలు కురియటానికి, తర్వాత ఈ వర్షాలు కూడా విపరీతమైనటువంటి కుంభవృష్టి కురవకుండా ఉండటానికి కూడా ఈ మట్టి విగ్రహాలను పంపిణీ చేయటం అనేది శుభ.